శ్రీ లక్ష్మీ నృసింహ పరబ్రహ్మణే నమః. వృషభేతు విశాఖాయాం కులికాపురి నగరజాం పాండ్యదేశే కలౌరాతో షడారిం సైనిపం భజే. స్వామి నమ్మాళ్వారి తిరునక్షత్రం అత్యంత విశేషమైనటువంటిది. శ్రీ వైష్ణవ సాంప్రదాయంలో స్వామి నమ్మాళ్వార్ అత్యంత విశేషం. వృషభ మాసంలో విశాఖ నక్షత్రం నాడు స్వామి యొక్క అవతారం ఆళ్వారు తిరునగరి అనేటువంటి అత్యద్భుతమైనటువంటి క్షేత్రంలో నమ్మాళ్వార్ చింత చెట్టు త్వరలో ఆవిర్భవించారు. అత్యంత విశేషమైనటువంటి పర్వదినం ఈనాడు. శ్రీమద్ అహోబిలమఠం పీఠాధిపతులకు ఆదివన్ షడగోప స్వామి వారికి సాక్షాత్తు నమ్మాళ్వారి షడగోప అనేటువంటి దాస్యనామాన్ని ఇచ్చి శ్రీమద్ అహోబిలమఠం పరిపాలన అంతా ఇప్పటికీ కూడా స్వామి నమ్మాళ్వారి పేరు పేరు పైన షడగోపశ్రీ అనేటువంటి పేరు పైన ఇప్పటికి కూడా పరిపాలన జరుగుతుంది. అంత అవినాభావ సంబంధం అహోబిలమఠానికి స్వామి నమ్మాళ్వారికి. అత్యంత విశేషమైనటువంటి ఆళ్వారు తిరునగరిలో స్వామివారి యొక్క జన్మ.